ఈ తీవ్రమైన ఎండలో వాసవి మాయిల్లు స్వచ్ఛంద సేవా సంస్థ సంగారెడ్డి పట్టణ ప్రజలకు అందిస్తున్న సేవల్లో భాగంగా జిల్లా కేంద్రంలో ఆరు చలివేంద్రాలు ఏర్పాటు చేయబడ్డాయి ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రెండు చలివేంద్రాలను టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగారెడ్డి వాసవి మాయిల్లు వ్యవస్థాపక అధ్యక్షుడు తోపాజీ కిషన్ ప్రారంభించారు ఐబీ ముందు మూడవ చలివేంద్రాన్ని జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ ప్రారంభించారు పోలీస్ స్టేషన్ ఎదురుగా నాలుగవ చలివేంద్రాన్ని పట్టణ సిఐ రమేష్ ప్రారంభించారు కొత్త బస్టాండ్ ఎదురుగా ఐదవ చలివేంద్రాన్ని డిఎం ఉపేందర్ ప్రారంభించారు మరియు ఆరవ చలివేంద్రాన్ని జిల్లా కలెక్టరేట్ వద్ద అమెటి గుప్తా ప్రారంభించారు ఈ సందర్భంగా నిర్మలా జక్కారెడ్డి వాసవి మాయలు సంస్థ ద్వారా తోపాజీ కిషన్ సంగారెడ్డి ప్రజలకు నిరంతరం సేవా కార్యక్రమాలు అందిస్తున్న సంస్థ సభ్యులను మరియు దాతలను అభినందించారు ఈ సందర్భంగా వాసవి మాయిలు సభ్యులు రాధాకిషన్ దయాకర్ ప్రకాష్ తోపాజీ హరీష్ విజయ్ మరియు సంతోష్ గుప్తా మదన్ మోహన్ శ్రీహరి సుధాకర్ మున్సిపల్ డిఈ ఇంతియాజ్ జిల్లా ఆసుపత్రి ఆర్ఎంఓ ఆంజనేయులు బాలస్వామి బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జ్ రాజు కాంగ్రెస్ నాయకులు జార్జ్ కిరణ్ గౌడ్ కాశిని రాజు రెడ్డి మూర్తి కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు సేవ సంస్థ ఆధ్వర్యంలో స్వచ్ఛందేవాలు ఏర్పాటు చేయడం జరుగుతున్నది మరి చలివేంద్రాలు ఏర్పాటు చేయడం భాగంగా మన నిన్నటి దినము మొట్టమొదటి చలివేంద్రము అడిషనల్ కలెక్టర్ గారు అనేటువంటి చంద్రశేఖర్ గారు ఓపెన్ చేయడం జరిగింది రెండో చలివేంద్రము ఇప్పుడు నేను నిలబడ స్థలము పోలీస్ స్టేషన్ పక్కన ఉన్నది టౌన్ సిఐ గారు దీన్ని చలివేంద్రం ఆయన చిత్ర ఓపెన్ చేయడం జరిగింది మూడో చలివేంద్రము న్యూ బస్ స్టాండ్ దగ్గర ఆవరణ ఉన్న ఆర్టీసీ డిఎం గారు ఉపేందర్ గారు ఓపెన్ చేయడం జరిగింది మరి ఈరోజు ఉదయం ఉదయం ప్రభుత్వ ఆసుపత్రుల్లో చైల్డ్ అండ్ మాతా శిక్షి సంక్షేమ కేంద్రం దగ్గర ఆవర్లో ఉన్న దానిని మా డిఈఐఎస్ చైర్మన్ మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి చేతుల మీద చేయడం జరిగింది ఆ కార్యక్రమానికి ఆర్ఎంఓ గారు కానీ డాక్టర్స్ అందరూ వచ్చి ఆ కార్యక్రమం హాజరైనారు మరి ఐదోది బ్లడ్ బ్యాంక్ దగ్గర మా నిర్మల చేయడం జరిగింది చేయడం జరిగింది ఆరోది కలెక్టర్ ఆఫీస్ పక్కన ఆమిర్ పాండే గుప్తా గారు దాన్ని హీనా చేయడం జరుగుతుంది కాబట్టి మరి ఆరు చలివేంద్రాలు ప్రతినిత్యం ప్రజలకు అందుబాటుగా ఉండటానికి ప్రభుత్వ ఆసుపత్రి అని అనుకోండి లేదంటే ఈ పోలీస్ స్టేషన్ అనుకోండి కొత్త పక్షం అనుకోండి కలెక్టరేట్ అనుకోండి ఓడిపక్షన్ని అనుకోండి అన్ని ఏరియాలలో ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి దీనికి సహకరించిన వాసవి మాయిలు సుయోగరాజు ఆకే బంధువులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపరుస్తూ ఇక్కడ ఎవరైతే ఈ కార్యక్రమానికి మేము పిలవగానే వచ్చి మాకు సహకరించిన అందరికీ కూడా అందరి అందరి పెద్దలందరికీ కూడా మా సంస్థ తరఫున వాళ్ళందరికీ కూడా ఆర్థికమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం మరి కార్యక్రమంలో ఈ ఈరోజు ఈరోజుకు అయిపోదు ఈ కార్యక్రమం నిరంతరము మినిమం డెబ్బై ఐదు కార్యక్రమం పెట్టుకున్నాము ఈ డెబ్బై ఐదు రోజుల కార్యక్రమంలో నీటి విషయంలో కానీ మరి మిగతా విషయాల్లో కానీ వెన్నండి ఉండే మా మా ఇద్దరు మిత్రులు గంగిల్ శ్రీహరి మరి సుధాకర్ ఇద్దరు ఈ కార్యక్రమంలో చలివేంద్రాలు ఏర్పాటు చేశారు గతంలో మార్చి పదిహేను తారీఖు నాడు రెండు ట్యాంకర్ రంగారెడ్డి మునుపాటి రెండు ట్యాంకర్ ఇచ్చినాము అవి కూడా అన్ని బస్టర్లు తిరుగుతున్నాయి ఒక ట్యాంకర్లో ముప్పై ముప్పై వేల లీటర్లు అంటే ఒక ట్యాంకర్లో ఐదు వేల లీటర్లు ఉంటాయి అట్లా ఐదు ట్రిప్పులు ఆరు టిప్పులు కొడుతున్నాయి అవి కూడా మా రెండు ట్యాంకర్లు ఆరు చలివేంద్రాలు ఈ రోజు వరకు ఈ విధంగా నడుస్తున్న నడుస్తున్నాయి మరి ప్రజల తీర్చడానికి వంతు ప్రయత్నం చేయడం జరిగింది జైవాసారెడ్డి పట్టణంలో వాసవి ఇల్లు ధర్మ నుంచి మరి చలివేంద్రాలు ఆరు ప్రారంభించ జరిగింది ఆ కార్యక్రమానికి మరి ముందు నడిపిస్తున్న అనంత కిషన్ గారికి ఆడమ్మ గారికి డాక్టర్ సందర్ తెలు చేసిన వాసవి సంఘ తరపున వచ్చిన అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ మరి వాసవి మా ఇల్లు తరఫున సంగారెడ్డి పట్టణంలో మరి సేవలు చాలా కూడా చేయడం జరుగుతుంది నాకు తెలిసినంతవరకు అయితే వైకుంఠ రతం కూడా పెట్టిండు అలాగే రెండు ట్యాంకర్లు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రెండు వాటర్ ట్యాంకర్లు పెట్టడం జరిగింది అలాగే చల్లంద్రాలు కూడా ఆరు ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఏదన్నా ఎంత ఉన్నా కానీ మరి పెట్టే గుణం కూడా రావాలి మనం కష్టపడతాం సంపాదిస్తాం ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలనే తత్వమే ఉంటుంది మానవలో కానీ మరి ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్న వాసవి మా ఇల్లు వాళ్ళందరూ అందరూ కూడా దేవుడు మంచిగా ఆరోగ్యాలు ఇచ్చి మరి మంచిగా చూడాలి ప్రజలను మరి ఉత్తేజపరుస్తూ ఇదే కాదు స్కూల్లో పిల్లలకు కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా మాసవి మా ఇల్లు వాళ్ళు కూడా చేయడం జరుగుతుంది మరి ఈరోజు బసవేశ్వర్ జయంతి సందర్భంగా మరి ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం పెట్టుకొని బస్వేశ్వర గారు కూడా మరి ఆ రోజుల్లో రెండు వందల తొంభై రెండు సంవత్సరాల క్రితం పుట్టిన బసవేశ్వరిలో గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన చేసిన సంఘ సేవ మూలంగానే ఈరోజు మనం గుర్తు చేసుకొని ఆయన మార్గంలో నడవాలని మనం అనుకుంటున్నాం అదేవిధంగా మరి ఈ వా వాసవి మా ఇల్లు వాళ్ళు కూడా సమాజానికి సేవ చేస్తూ ముందుకెళ్తున్నారు మరి ఆ హాస్టల్ ఎస్టీఎస్సీ హాస్టల్ వాళ్ళు కూడా చలికాలంలో మంచి మెరుగైన దుప్పట్లు కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్క సంస్థ వాళ్ళు ప్రతి ఒక్క సంఘం వాళ్ళు కూడా సమాజ సేవ కోసం ఈ వాసవి వాసీ మాయిలు మనం స్ఫూర్తిగా తీసుకొని మన సమాజంలో అందరం కూడా ముందుకొచ్చి సేవ చేయాలి మానవ సేవని మాధవ సేవ కాబట్టి మనమందరం కూడా ఇలాంటి కార్యక్రమాలు తీసుకొని మనం ముందుకెళ్ళాలి అభివృద్ధి పథంలో ముందుకు రావాలి అందరినీ కూడా సమానం చేసే తత్వాన్ని పోవాలని మరి ఈ ఉద్దేశాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను